అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
దివ్యాంగుల తిరంగా ర్యాలీ అనకాపల్లి పట్టణంలో జాతీయ పతాకాల్లో ర్యాలీలో పాల్గొన్న దివ్యాంగుల అనకాపల్లి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విభిన్న ప్రతిభావంతులు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఎన్టీఆర్ క్రీడా మైదానం నుంచి పట్టణంలోని పలు పుర వీధుల గుండా దివ్యాంగులు జాతీయ జెండాను చేతబట్టి గురువారం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ వ్యవస్థాపకుడు పాత్రుపల్లి వీరు యాదవ్ మాట్లాడుతూ ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితంగా ఈ రోజు వేడుకలు నిర్వహించుకుంటున్నామన్నారు. దివ్యాంగులు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారికి సరైన ప్రోత్సాహం అందించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు బానోత్ దిలీప్, అప్పికొండ శివ, గ్రంథి శ్రీనివాసరావు, రవి, చందనాల సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
సెల్యూట్ చేయండి. స్టార్ట్.
ఈరోజు ఆగస్టు పదిహేను డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా సొసైటీ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘం తరపు నుంచి మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి ఏదైతే త్రివర్ణ పతాకాలతో మా త్రిచక్ర వాహనాలతో త్రివర్ణ రంగులతో కూడినటువంటి దుస్తులు ధరించి మరి ర్యాలీ నిర్వహించి మరి సకలాంగులకి అంటే మేమేమీ తక్కువ కాదు అనే విధంగా మా దివ్యాంగులందరినీ కూడా ఈవేళ ర్యాలీ చేసి మా యొక్క దేశభక్తిని చాటుకోవడం జరిగింది. మరి ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మరి చేసేటందుకు మరి మా అందరికీ కూడా మరి సంపూర్ణమైనటువంటి శక్తియుక్తులు మరి ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ మరి అదేవిధంగా దేశానికి వన్నె తెచ్చే విధంగా మరి మా దివ్యాంగుల్లో నూతన ఉత్సాహం మా పెంపొంది మరి అందరూ కూడా ఉన్నత చదువులు చదివి ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఏదైతే ఈరోజు చేసిన ఈ కార్యక్రమానికి నాకు సహకరించినటువంటి నా తోటి దివ్యాంగులందరికీ, అదేవిధంగా మరి నర్సీపట్నం నుంచి నా కోసం ప్రత్యేకంగా వచ్చినటువంటి మా కుమారికి కానీ, మునోపాక మరి మా గణపతికి కానీ, మరి ఊడేరు దిలీప్ కనకరాజు, మరి మా శ్రీనివాసరావు గారు కానీ, మరి అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఏవైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయో మరి వికలాంగుల అభ్యున్నతి కోసం కృషి చేయాలని చెప్పి గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలు ఈ ప్రభుత్వాలు చేయకుండా మరి మా సంక్షేమ పథకాలను అమలు చేయాలని, అదేవిధంగా మా ఏవైతే ఇరవై ఒక్క డిమాండ్స్ ఉన్నాయో ఆ ఇరవై ఒక్క డిమాండ్స్ను కూడా నెరవేర్చి మరి ప్రతి ఒక్క దివ్యాంగుడు కూడా లబ్ధి పొంది మరి ప్రతి ఒక్క దివ్యాంగుడు కూడా ఎంతో ఆదర్శంగా ముందుకు వెళ్లే విధంగా మరి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఇంత ఎండలోని మరి ఈ విధంగా మేమందరం ఇంత కష్టపడినందుకు మాకు సహకరించిన మా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై.
Please subscribe our channel A P Power News.